Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో పొల్లు అక్షరాలు అలాగే ద్విత్వ అక్షరాలు వీటిని గురించి మనం నేర్చుకుందాం. ఈ పొల్లు అక్షరాలనే కొంతమంది నకార పొల్లు అక్షరాలు అని కూడా అంటారు. ఓకేనా? ముందుగా కాకి పొల్లిస్తే ఇక్, గాకి పొల్లిస్తే ఇగ్, చాకి పొల్లిస్తే ఇచ్, జాకి పొల్లిస్తే is, టాకి పొల్లిస్తే it, డాకి పొల్లిస్తే ఇడ్, అనాకి పొల్లిస్తే ఇన్, టాకి పొల్లిస్తే ఇత్, దాకి పొల్లిస్తే ఇద్, నాకి పొల్లిస్తే ఇన్, పాకి పొల్లిస్తే ఇప్, బాకి పొల్లిస్తే ఇబ్, మాకి పొల్లిస్తే ఇమ్, యాకి పొల్లిస్తే ఈ, రాకి పొల్లిస్తే ఇర్, లాకి పొల్లిస్తే ఇల్, వాకి పొల్లిస్తే ఇవ్, సేకి పొల్లిస్తే is, షాకి పొల్లిస్తే ఇష్, సాకి పొల్లిస్తే is, హాకి పొల్లిస్తే ఇహ్, అలాకి పొల్లిస్తే ఇల్. ఖ ఖాకి పొల్లిస్తే ఇఖ్, ఘ ఘాకి పొల్లిస్తే ఇఘ్, ఛ ఛాకి పొల్లిస్తే ఇచ్, ఝ ఝాకి పొల్లిస్తే ఇజ్, ఠ ఠాకి పొల్లిస్తే ఇఠ్, ఢ ఢాకి పొల్లిస్తే ఇఢ్, థ థాకి పొల్లిస్తే ఇత్, ధ ధాకి పొల్లిస్తే ఇద్, ఫ ఫాకి పొల్లిస్తే ఇఫ్, భ భాకి పొల్లిస్తే ఇబ్. ఇంతవరకు మనము పొల్లు అక్షరాల గురించి నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనము ద్విత్వాక్షరాలని ఎలా రాయాలి, ఎలా చదవాలో నేర్చుకుందాం.
వర్ణమాలలో కా నుండి బండిరా వరకు ఉన్న అక్షరాల్ని మనము హల్లులు అంటాం. ప్రతి హల్లుకి కూడాను ఒత్తు అనేది ఉంటుంది. ఏ హల్లు కింద అదే అక్షరం హల్లు ఒత్తుగా చేరితే అలాంటి అక్షరాల్ని మనము దిత్వాక్షరాలు అంటాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, కా కింద కా ఒత్తు చేరింది. దీన్ని ఎలా చదువుతామంటే ఇక్కా. చూసారా, రాసేటప్పుడు ఒక పొల్లు అక్షరము ప్లస్ అదే హల్లు రాసి కలిపి చదివితే మనకు ఇది వస్తుంది. ఇక్క, ఇక్ ప్లస్ క, ఇక్క. ఇక్కడ గా కింద గా ఒత్తుగా చేరింది. ఎలా చదువుతాము? ఇగ్ గా, ఇగ్గా. చా కింద చా ఒత్తు. ఎలా చదవాలి? ఇచ్ చా, ఇచ్ చా. పైనున్న అక్షరాన్ని మనము పుల్లుగా రాస్తున్నాము, కిందున్న ఒత్తు అనేది అక్షరంగా రాస్తున్నాం. గమనించారా? జా కింద జా ఒత్తు, పైన అక్షరము పొల్లు అక్షరంగా చదువుతున్నాం ఇజ్. కింద జా ఒత్తుని జాగా చదువుతాం, జా, ఇజ్జా. టా కింద టా ఒత్తు, పైన ఉన్న టా అక్షరాన్ని పొల్లుగా చదువుతాము ఇట్ అని. కింద టా ఒత్తుని టాగా చదువుతాం, టా అని. ఇట్ టా, it plus టా, ఇట్టా. డా కింద డా ఒత్తు, ఇడ్ ప్లస్ డా, ఇడ్డా. అనా కింద అనా ఒత్తు, ఇన్ అనా, ఇన్నా. తా కింద తా ఒత్తు, ఇత్ ప్లస్ తా, ఇత్తా. దా కింద దా ఒత్తు, ఇద్దా. నా కింద నా ఒత్తు, ఇన్నా. పా కింద పా ఒత్తు, ఇప్పా. బా కింద బా ఒత్తు, ఇబ్ బా, ఇబ్బా. మా కింద మా ఒత్తు, ఇమ్ మా, ఇమ్మ. యా కింద యా ఒత్తు, యాని పొల్లు అక్షరంగా చదివితే ఈ అని చదువుతాం. యా ఒత్తుని యాగా చదవాలి కాబట్టి ఈ ప్లస్ యా, ఈయా. రా కింద రా ఒత్తు, ఇర్ ప్లస్ రా, ఇర్రా. లా కింద లా ఒత్తు, ఇల్ ప్లస్ లా, ఇల్ లా, ఇల్లా అని చదవాలి. వా కింద వా ఒత్తు, ఇవ్ ప్లస్ వా, ఇవ్వా. సే కింద సే ఒత్తు, is plus say, ఇస్సే. షా కింద షా ఒత్తు, ఇష్ ప్లస్ షా, ఇషా. సా కింద సా ఒత్తు, is plus saw, is సా.
హా కింద హావత్, ఇహ్ ప్లస్ హా, ఇహ్ హా. అలా కింద అలావత్, ఇల్ ప్లస్ అలా, ఇల్లా. ఖా కింద ఖావత్, ఇఖ్ ప్లస్ ఖా, ఇఖా. ఘా కింద ఘావత్, ఇఘ్ ప్లస్ ఘ, ఇఘ. ఛా కింద ఛావత్, ఛాని పుల్లుగా రాసేటప్పుడు ఇచ్, కింద ఉన్న ఛా ఒత్తుని చదివేటప్పుడు ఛాగా చదవాలి. ఇచ్ ఛ, ఇచ్ఛ. ఝ కింద ఝావత్, ఇజ్ ప్లస్ ఝ, ఇజ్ఝ. ఠా కింద ఠావత్, it plus ఠ, ఇఠ. ఢా కింద ఢావత్, ఇఢ్ ప్లస్ ఢ, ఇఢ. ఫా కింద ఫావత్, ఇఫ్ ప్లస్ ఫా, ఇఫ్ఫా. భా కింద భావత్, ఇబ్ ప్లస్ భ, ఇబ్బ. ఓకే పిల్లలు, ఇంతవరకు మనము పొల్లు అక్షరాలని అలాగే దిత్వాక్షరాలని ఎలా రాయాలి, ఎలా చదవాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.